మా ఇంట్లో పూజ అయితే ఈ విధంగా చేసుకుంటున్నాను. నవరాత్రులు 9 రోజులు కూడా పూజ అయితే నేను సేమ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి నామాలు అయితే అమ్మవారికి తగ్గట్టుగా చదువుకుంటున్నానండి. అయితే ఈవేళ ముత్యాలతో అమ్మవారికి అష్టోత్తరం చదువుకొని పూజ చేసుకున్నాను. లలితా సహస్రం కూడా చేసుకున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత పొద్దున్నే మేము ట్రావెలింగ్ ఎక్కడికంటే అంతర్వేది అయితే వెళ్తున్నామండి. అమ్మవారు లక్ష్మీ నరసింహస్వామి దర్శనం ప్లస్ చిన్న చిన్న ఊళ్ళో అమ్మవారి దర్శనం అయితే కూడా చేసుకున్నాను. ప్లస్ వెళ్ళిన తర్వాత అంతర్వేది వెళ్ళే దారిలో మీకు కొన్ని కొన్ని సీనరీస్ ఎలా ఉన్నాయి, నిజంగా కోనసీమలో మనం వెళుతుంటే ఉన్న సీనరీస్ అయితే చెప్పనవసరం లేదండి. అసలు ఈ బ్రిడ్జి ఉంది చూసారా, ఈ వశిష్ఠ మహర్షి బ్రిడ్జి అంటే ఒక్కొక్క బ్రిడ్జి వాటర్ నదులకి 7 నదులకి 7 పేర్లు అయితే పెట్టారట. ఇప్పుడు మేము వెళ్ళేది అంతర్వేది దారిలో, కోనసీమ వెళ్ళే దారిలో రాజోలు, మలికిపురం ఇవన్నీ వెళ్ళే దారిలో ఉన్న సీనరీస్ అయితే ఇంకా అద్భుతంగా ఉన్నాయండి. కేరళ అంటే అక్కడెక్కడికో వెళ్ళనవసరం లేదండి, ఇక్కడే ఉన్నట్టుగా ఉంది కేరళ అయితే. ఇంకా ఎంట్రన్స్ చూసారు కదా గుడి ఎలా ఉందోనో, చాలా చాలా బాగుంది. మీకు అసలు నాకు తెలిసినది ఇక్కడ స్టోరీ ఉంది చూసారా రైట్ సైడ్, ఆ స్టోరీ కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగంలో ఎలా అలా ఈ గుడిని ఎప్పుడు చేశారు, 1500 శతాబ్దంలో చేసిన కట్టిన గుడి ముందర ఎలా ఉంది, 1800 ఎలా ఉంది అలా పెట్టానండి. మీకు వీడియో అయితే చెప్పాను నేను. ఇక్కడ మేము స్వామివారి దర్శనానికి జనాలు అయితే చాలామంది ఉన్నారు. ఆదివారం కదండి, అందులోనూ ఈ ఆదివారం జనాలుకి దయచేసి స్పెషల్ టికెట్ అయితే మేము ఇంతమంది భవానీలు ఉండబట్టి స్పెషల్ టికెట్కి అయితే వెళ్ళాం. స్పెషల్ టికెట్ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు దానికి వెళ్ళలేక రిటర్న్ అయిపోయామండి. ఇక్కడ ఇప్పుడే హోమం అయితే జరిగింది. నెక్స్ట్ కుంకుమ అవన్నీ కూడా బొట్టు పెట్టుకుంటాం. ఆ హోమానికి వచ్చే పొగ కూడా పీలిస్తే చాలా మంచిదిట. ఇక్కడ సూర్యనారాయణమూర్తి ఉంటాడు, ఎంత బాగుంటాడో. 7 రథాల మీద సూర్యనారాయణమూర్తి ఉన్న ఫోటో అయితే మనం ఇక్కడే చూడగలండి. ఈ విగ్రహం అయితే గుడి వెనకాలకి ఉంటుంది. ఇదండి మొత్తం ఈ స్తంభాలు అవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. మీకు ఆ స్టోరీ ఏంటన్నది మీకు పెడతాను, ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. చిన్న లైక్ చేయండి ప్లీజ్, నాకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇప్పుడు ఆత్రేయపురంలో ఇక్కడ కృతయుగంలో అసలు ఏం జరిగింది అన్నది మీకు చిన్న స్టోరీ అయితే చెప్తున్నాను. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అంతర్వేది. ఇక్కడ నవనరసింహ క్షేత్రం అని అంటారు. అసలు స్థల పురాణం ఏంటో తెలుసుకుందామా మనం. అసలు కృతాయుగం అన్నమాట ఇది. కృతాయుగంలో అంటే వశిష్ఠ మహర్షి కృతాయుగంలో అంటే రాజమండ్రి గౌతమి నది నుండి ఒక పాయనైతే తీసుకుని వచ్చి సముద్రంలో కలిపారటండి. మీకు అది కూడా లాస్ట్న చూపిస్తున్నాను వీడియో. కలిపినప్పుడు తపస్సు చేస్తుండగా ఆ రక్తబీజుడు అనే రాక్షసుడు వశిష్ఠ మహర్షి సంతానాన్ని నాశనం చేస్తుండ ఆ బాధను భరించలేక నరసింహస్వామిని ప్రార్థిస్తుండగా ఆ స్వామివారు అవతరించారటప్పుడు. అప్పుడు రాక్షస సంహారం కూడా జరిపినారట. వశిష్ఠ మహర్షిని నిత్యం అర్చన చేసుకునే భాగ్యము అంటే విధముగా తూర్పు ముఖముగా ప్రార్థించగా స్వామివారు పద్మాసనంగాను అక్కడ మనకి కనపడతారు. వామనముఖంగా లక్ష్మీదేవి అన్నమాట. ఆ అభయహస్తంతో శంకు చక్ర గదములతో శంకు చక్రములతో సహా అభిముఖంగాను అంటే వారికి అభిముఖంగాను శివ మనకి శిలారూపంలో అవతరించారట అక్కడ స్వామివారు. చాలా బాగుందండి లోపల విగ్రహం అయితే మాత్రం. అందుకు మూలంగానే స్వామివారు పశ్చిమ ముఖంగా మనకి దర్శనమిస్తారు. ఇది త్రేతాయుగంలో అయితే త్రేతాయుగంలో రావణ సంహారము అనంతరము రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి వచ్చి స్వామివారికి దర్శనం చేసుకున్నట్ట బ్రహ్మపురాణంలో చెప్పబడుతోంది ఇది కూడా. ఇంకా ద్వాపర యుగంలో అర్జునుడు తీర్థయాత్ర చేస్తున్నప్పుడు స్వామివారిని దర్శించుకున్నట్లుగా బ్రహ్మపురాణం చెప్పబడుతోంది. ఇంకా కలియుగంలో మందపాటి కేశవదాసు అని గొల్లలతంటండి పశువులను మేపుకొనుచున్నట్టు స్వామివారిని చూసినట్ట. అనంతరము రెడ్డి ప్రభుల్ కర్రతో ఆలయమును నిర్మించాలని. సో అప్పుడు ఇట్లా గుళ్ళు అవి కాదు కదండి, ఇలా కర్రలతో కట్టేవారట ఆలయం నిర్మించినట్లుగా. అప్పుడు నానుడి అలా చెప్తూ ఉండేవారట. అది అయితే అది శిథిలమైపోయిన తర్వాత కీర్తిశకం అంటే 1745లో కట్టారటండి. 1800 అంటే 1823 వరకు కూడా కడతాను అన్నట్టు. కోపనాధిపతి కృష్ణయ్య గారు అనే అగ్నికులుడండి ఆయన. అప్పుడు క్షత్రియుడు రాతితో ఆలయాన్ని, మండపం, ప్రాకారాలు మొత్తం అన్నీ నిర్మించారు. చాలా బాగుందండి గుడి అయితే మాత్రం. అప్పుడు నిర్మించినట్టుగా అక్కడక్కడ శాసనాలు అయితే కూడా ఉన్నాయి. ఆ దేవాలయంలో క్రీస్తుశకం 1582లో గరుత్మంతుడు ఆ ఆంజనేయ స్వామిని పంచముఖ విగ్రహంలోను అక్కడ ముఖ మండపంలో మీకు ఆ ఫొటోస్ కూడా వీడియో పెట్టానండి, అలా ఉన్నాయి.